Arunachalam మరియు ఇతర ఆలయాల దర్శనం. మా ప్రయాణం ఎక్కడ మొదలైందో ఎక్కడ ముగిసిందో అంతా మీకు వివరంగా చెప్తాను. మేము four eleven twenty twenty four రోజున మొదట కాచిగూడ రైల్వే స్టేషన్కు చేరుకున్నాము. మేము ఎక్- ఎక్కే ట్రైన్ మదురై వెళ్తుంది. మేము మధ్యలో అరుణాచలంలో దిగుతాము. మా ట్రైన్ రాత్రి ఎనిమిది గంటలకు వచ్చింది. ఎనిమిదిన్నరకు స్టే ట్రైన్ స్టార్ట్ అవుతుంది. మరుసటి రోజు మధ్యాహ్నం ఒకటి నలభై నిమిషాలకు అరుణాచలం చేరుకున్నాము. అరుణాచలంని తమిళనాడు వారు తిరువన్నమలై అని పిలుస్తారు. మేము తిరువన్నమలై నుండి ఆటోలో శివ సన్నిధి వెళ్ళాము. తిరువన్నమలైకి దగ్గరలో ఉన్న నాలుగు వసతి గృహాలలో ఈ శివ సన్నిధి ఉన్నది. ఆ నాలుగు వసతి గృహాలు ఏంట ఏంటంటే యాత్రి నివాస్, రమణాశ్రమం, శివ సన్నిధి, శేషాద్రి. ఈ నాలుగిటిలో మేము శివ సన్నిధి ఎంచుకున్నాము. ఈ శివ సన్నిధి మన తెలుగు వారే పెట్టారు. అక్కడ ఫ్రీగా భోజనాలు పెడతారు. రూమ్స్ చాలా బాగున్నాయి. యాత్రి నివాస్ కూడా ఫ్రీ యాత్రి నివాస్లో కూడా ఫ్రీగా భోజనం ఉంటుంది. రమణ ఆశ్రమంలో కేవలం అక్కడ తపస్సు చేస్తేనే ఉండనిస్తారు. మేము రూమ్ తీసుకున్న తర్వాత తిని గుడి దర్శనం చేసుకున్నాము. అక్కడ విదేశీ మహిళలు మరియు పురుషులు కూడా వచ్చారు. అరుణాచలం కొండ చుట్టూ గిరి ప్రదక్షిణ మీకు ఇంట్రెస్ట్ ఉంటే చేయొచ్చు. మొత్తం పద్నాలుగు కిలోమీటర్లు నడవాల్సి ఉంటుంది. లేకపోతే ఆటోలోనైనా క్యాబ్లోనైనా వెళ్ళవచ్చు. కానీ చెప్పులు అస్సలు వేసుకోవద్దు. మాకు గిరి ప్రదక్షిణ చేసేటందుకు మూడు గంటల యాభై నిమిషాలు పట్టింది. అరుణాచలం స్థల పురాణం ఏంటంటే, ఒకసారి బ్రహ్మదేవుడు మరియు విష్ణుదేవుడు నేనే గొప్ప నేనే గొప్ప అని గొడవ పడడం మొదలుపెట్టారు. వాళ్ళ గొడవకి సృష్టి వినాశనం అయిపోతుంది. అప్పుడు వాళ్ళ గొడవను ఆపడం కోసం శివుడు వచ్చాడు. శివుడు వాళ్ళ ఇద్దరికి ఒక పోటీ పెట్టాడు. దాంట్లో ఎవరు గెలిస్తే వాళ్ళు గొప్పవారని శివుడు ప్రకటిస్తాడు. ఇంతకీ ఆ పోటీ ఏంటంటే, శివుడు ఒక అగ్నిలింగంగా వెలిసి నా ఆదిని విష్ణువు కనుక్కుంటాడు, బ్రహ్మ నా పైన భాగం కనుక్కోవాలి. ఎవరు ముందు కనుక్కుంటారో వాళ్ళు గొప్పవారు. ఆ లింగం చాలా పెద్దది. బ్రహ్మదేవుడు హంసగా మారి ఆ లింగం పైన భాగం కనుక్కోవడానికి వెళ్ళాడు. విష్ణుదేవుడు వరాహావతారం ఎత్తి భూమి తవ్వుతూ కిందికి వెళ్ళసాగాడు. ఎంత వెతికినా ఇద్దరికి ఏమీ కనిపించలేదు. పైన భాగం వెతుకుతూ వెళ్ళిన బ్రహ్మ బ్రహ్మకి పైన భాగం కనిపించలేదని ఒక మొగలి పువ్వు కింద వస్తుండడం చూశాడు. నువ్వు ఎక్కడి నుండి వస్తున్నావు అని అడిగితే ఆ పువ్వు, నా పేరు కేతకి, నేను ఎన్నో నెలల నుండి పైన నుండి కిందికి వస్తున్నాను అని అంది. అప్పుడు బ్రహ్మ, ఆ పువ్వును తీసుకొని శివుడి దగ్గరకు వెళ్ళి, నేను లింగం పైన భాగాన ఈ మొగలి పువ్వు కనిపెట్టాను అని అబద్ధం చెప్పాడు. దానికి సాక్ష్యంగా ఒక కామధేనువును తెచ్చి అతను చూశాడని అబద్ధం చెప్పించాడు. కామధేనువు తల అవును అని చెప్పింది మరియు తోక కాదు అని చెప్పింది. ఇదంతా అబద్ధం అని గ్రహించిన శివుడు బ్రహ్మని, నీకు భూమి మీద పూజలు జరగవు, మొగలి పువ్వుని మొగలి పువ్వు కేతకిని నీకు కూడా మనుషులు చే మనుషుల చేత పూజలు వా పూజలో వాడరు. కామధేనును నీ ముందు భాగం అసత్యం పలికినందుకు ఆ చోటున నీకు పూజలు అందవు, వెనుక భాగాన మాత్రమే పూజలు చేస్తారు అని చెప్పించాడు. విష్ణుడు నిజాయితీగా నిజం చెప్పాడు. విష్ణు విష్ణుడి నిజాయితీకి మెచ్చుకున్నాడు శివుడు. ట్వంటీ ట్వంటీ ఫోర్ ఆ రోజు మేము ఆటో తీసుకొని తిరువన్నమలై మరియు మిగతా కొన్ని ఆలయాలు కవర్ చేయాలి. మొదట మేము Arunachalam నుంచి నలభై కిలోమీటర్లో ఉన్న తిరుకోవిలూరు వెళ్ళాము. తిరు తిరుకోవిలూరులో ఉన్న త్రివిక్రమ పెరుమాళ్ అనే ఆలయం దర్శించాము. ఆ ఆలయం స్థలపురాణం ఏంటంటే, అనగనగా ప్రహ్లాదుడి మనవడైన బలి వాళ్ళ రాజ్యానికి రాజయ్యాడు. తను రాక్షస జాతిలో పుట్టాడు కాబట్టి తనకి రాక్షస గుణాలు వచ్చాయి. ఒకరోజు రాజా బలి ఇంద్రలోకాన్ని తన స్వాధీనం చేసుకుందాం అనుకున్నాడు. తన సైన్యంతో దేవతలపై దాడి చేశాడు. ఆ యుద్ధంలో అసురులు గెలిచారు. రాజా బలి ఇంద్రలోకాన్ని ఆక్రమించాడు. బలి ఇంద్రుడి మీద ఏదో ఒక శిక్ష వేయాలనుకున్నాడు. కానీ ఇంద్రుడు ఒక రాజు ఇంకొక రాజుతో ఇలా ప్రవర్తిస్తారా అని అడగగానే బలి ఇంద్రలోకం విడిచి తన రాజ్యానికి వెళ్ళిపోయాడు. అప్పుడు అసురుల గురువు అయిన శుక్రాచార్యుల వారు బలి చక్రవర్తి మీద కోపించుకున్నాడు. కానీ బలి ఇలా అన్నాడు, నేను అక్కడి నుండి రావడానికి ఒక కారణం ఉంది. అది ఏంటంటే, నేను ఇంద్రలోకం కాకుండా ఇంద్ర పదవి పొందాలనుకున్నాను అనుకున్నాను. కానీ ఇంద్ర పదవి పొందాలంటే వంద యజ్ఞాలు చేయాలి. ఆ యజ్ఞాన్ని వాళ్ళు ప్రారంభించారు. శుక్రాచార్యుల వారు మంత్రాలు చదువుతున్నారు. బలి చక్రవర్తి యజ్ఞం గురించి దేవతలకు తెలిసింది. వాళ్ళందరూ కలిసి వైకుంఠం వెళ్ళి జరిగిందంతా శ్రీ మహావిష్ణువుకు చెప్పారు. అప్పుడు మీరు చింతించకండి అని విష్ణువు చెప్పాడు. విష్ణువు వామనావతారం దాల్చాడు.
బలి తొమ్మిది తొంభై తొమ్మిది యజ్ఞాలు పూర్తి చేశాడు. వందవ యజ్ఞం ప్రారంభించాక వామన అవతారమైన ఆ బటక వామనుడు ఆ యజ్ఞం జరుగుతున్న ప్రదేశానికి వెళ్ళాడు. అక్కడ ఆ బ్రాహ్మణుని ద్వారపాలకుడు ఆపాడు. ఒక బ్రాహ్మణుడు వచ్చాడని బలికి ద్వారపాలకుడు చెప్పాడు. అప్పుడు బలి అతన్ని రమ్మ రమ్మన్నాడు. కానీ శుక్రాచార్యుల వారు అంగీకరించలేదు. దానికి కారణం అది దేవుని పన్నాగమని అన్నాడు. కానీ బలి నమ్మలేడు. ఒక బ్రాహ్మణ బ్రాహ్మణుడిని దానం చేయకుండా పంపించొద్దని ఆ బటక బ్రాహ్మణుడిని లోపలికి రమ్మన్నాడు. లోపలికి వచ్చాక బలిచక్రవర్తి వామనుడిని ఏం కావాలి అని అడిగాడు. అప్పుడు బటక వామనుడు నాకు కేవలం మూడు అడుగుల భూమి కావాలి అని అన్నాడు. అప్పుడు ఇంతేనా, నేను ఇంకా చాలా ఇవ్వగలను అని బలి బలి అన్నాడు. వామనుడు చాలా పెద్దగా మారి మొదట అడుగు భూమి మీద, రెండవ అడుగు ఆకాశం మీద వేశాడు. మూడవ అడుగు ఎక్కడ వేయాలి అని వామనుడు బలిని అడగగా బలి నా తలపై మీ పాదాలు మోపండి ప్రభు అని సమాధానం ఇచ్చాడు. అలా చెప్పాక వామనుడు బలి తలపై పాదాలు మోపాడు. అయినా కూడా బలి భయపడలేదు. అతని ధైర్యం భక్తికి మెచ్చి విష్ణువు తనకి ఇంద్ర పదవి ఇచ్చాడు. ఈ ప్రదేశంలో వామనుడు మూడవ అడుగు వేశాడు. అక్కడి నుండి మేము విరీటేశ్వర ఆలయంకు వెళ్ళాము. ఆ ఆలయం స్థల పురాణం ఏంటంటే, కైలాసంలో ఎప్పటిలాగే శివుడు ధ్యానం చేస్తుండగా హఠాత్తుగా పార్వతీదేవి తన చేతులతో శివుడి కళ్ళు కప్పింది. శివుడి కళ్ళు కప్పగానే సృష్టి అంతా చీకటితో నిండిపోయింది. ఆ సమయంలో శివుడు మూడవ కన్ను తెరుచుకుంది. మూడవ కన్ను వెలుగుతో పార్వతీదేవి మొహం ఆ వేడికి చెమటలు వచ్చాయి. ఆ చెమటలు శివుడిపై పడి శివుడి తేజస్సు మరియు పార్వతి చెమటతో ఒక నల్లటి బాలుడు జన్మించాడు. ఆ బాలుడు నల్లగా ఉండడం కారణంగా అంధక అని పేరు పెట్టాడు. ఒకనాడు హిరణ్యకశిపుడి సోదరుడైన హిరణ్యాక్షుడికి సంతానం లేదు. సంతానం కోసం శివుడికి తపస్సు చేస్తే శివుడు ప్రత్యక్షమై అంధ అంధకుడిని వరంగా ఇచ్చాడు. రాక్షసుల దగ్గర పెరగడం వలన తన తన పేరు అంధకాసురుడిగా మారింది. తను అనంతమైన శక్తులు పొందడం కోసం బ్రహ్మదేవుడికి తపస్సు చేశాడు. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. అంధకాసురుడు తను చిరంజీవిగా మా ఉండాలని కోరుకున్నాడు. కానీ అది అసాధ్యం కాబట్టి బ్రహ్మ, నువ్వు ఎప్పుడైతే నీకన్నా పెద్ద వయసున్న ఆమెను మనసు పడతావో అప్పుడే నువ్వు మా మరణిస్తావు అని వరం ఇచ్చాడు. వరం పొందాక దేవలోకాన్ని అంధకాసురుడు ఆక్రమించాడు. ఒకరోజు అంధకాసురుడు త్రిలోక సుందరి అయిన పార్వతీదేవి మీద మనసు పడ్డాడు.
కానీ పార్వతి తన తల్లి అని తనకు తెలీదు. కాబట్టి కైలాసంకు వెళ్ళి శివుడి మీద దాడి చేశాడు. వాళ్ళ ఇద్దరి మధ్య ఒక భీకరమైన యుద్ధమే జరిగింది. చివరికి శివుడు త్రిశూలం విడవాల్సి వస్తుంది. శివుడికి చాలా కోపం వచ్చి తను అంధకార సంహారమూర్తిలా మారి తన త్రిశూలంతో అంధకాసురుడిని వధించి మేము నీ తల్లిదండ్రులమని చెప్పాడు. అక్కడ నుండి మేము ఆదిరంగనాథ స్వామి ఆలయంకు వెళ్ళాము. ఆ ఆలయం తిరు తిరుచిరాపల్లిలో ఉన్న శ్రీరంగం కన్నా ప్రాచీనమైనది. ఆలయాన్ని తమిళ్లో ఆది తిరువరంగం పెరుమాళ్ అని పిలుస్తారు. అక్కడ ఉన్న పంతులు ఎంతో పుణ్యం చేస్తేనే ఆ గుడికి వస్తారు అని అన్నాడు. అక్కడి నుండి మేము బస్టాండ్కు వెళ్ళి వృద్ధాచలం వెళ్ళే బస్సు ఎక్కాము. వృద్ధాచలంకి డైరెక్ట్ బస్సులు అందుబాటులో లేవు. మేము వృద్ధాచలం చేరుకున్నాక గుడికి దగ్గరలో ఉన్న షణ్ముఖ లాడ్జ్లో రూమ్ తీసుకున్నాము. అప్పటికే సాయంకాలం అయ్యింది. మేము ఇంకా తినలేదు. ఆలయం దర్శనం చేసుకొని హోటల్లో తిన్నాము. వృద్ధాచలం కాశీ కన్నా పురాతనమైన క్షేత్రం అని చెప్తారు. వృద్ధాచలంని వృద్ధకాశి అని పిలుస్తారు. కాశీలో మరణిస్తే ఉండే పుణ్యం కన్నా వృద్ధకాశి పుణ్యమైనది మరియు పురాతనమైనది. ఈ ఆలయ స్థల పురాణం ఏంటంటే, ఒకరోజు ఒక శివుడు శివుడి భక్తుడు చిదంబరంకు నడుస్తూ ప్రయా ప్రయాణిస్తుంటే ప్రయాణం మధ్యలో ఈ ఆలయం దగ్గర బస చేశాడు. తనకు చాలా ఆకలి వేసింది. అప్పుడు తన ఆకలి తీర్చుకోవడానికి అమ్మవారిని పెద్దావిడ అని పిలిచాడు. వృద్ధాంబిక ముసలావిడ రూపంలో వచ్చి, ఒక ముసలావిడ తిండి వడ్డించలేదు, ఒక యువతి చేయగలదు అని అంటే అమ్మవారిని అతను యువతిగా పిలిచాడు. అప్పుడు అమ్మవారు యువతిగా మారి భక్తుడి ఆకలి తీర్చింది. ఆ రాత్రి ఆ రోజు రాత్రి మేము లాడ్జ్లో గడిపాము. మరుసటి రోజు తేదీ సెవెన్ లెవెన్ ట్వంటీ ఫోర్ మేము బస్ బస్ ఎక్కి వృద్ధాచలం నుండి ఇరవై కిలోమీటర్ల ఉన్న భూవరస్వామి ఆలయంకు వెళ్ళాము. ఆ ఆలయం చాలా పురాతనమైనది. అక్కడ చాలా అద్భుతమైన శిల్పాలు చెక్కారు. ఆ ఆలయం స్థల పురాణం ఏంటంటే, పూర్వం హిరణ్యకశిపుడు సృష్టిని ఆపడానికి భూమిని మహాసముద్రంలో దాచాడు. ఈ విషయం దేవతలు విష్ణుదేవుడికి చెప్పారు. శ్రీ మహావిష్ణువు వరాహ అవతారం ఎత్తాడు. వరాహ అవతారం ఎత్తాక సముద్రం లోపలికి వెళ్ళి హిరణ్యకశిపుడిని వధి వధించి భూదేవిని కాపాడాడు.
దశావతారాలలో ఇది మూడవ అవతారం. ఇక్కడ స్వామివారు స్వయంభూగా వెలిశారు. ఇక్కడ స్వామివారు వదనం దక్షిణం దిక్కు, శరీరం తూర్పు దిక్కు ఉంటుంది. ఇలా ఎందుకు ఉంటుందంటే హిరణ్యకశిపుడు చనిపోతుంటే తన వైపు చూస్తూ ఉండాలని వరం అడిగాడు. ఈ ఆలయం శ్రీముష్ణంలో ఉంది. ఆ తర్వాత మేము బస్ స్టాప్కి వెళ్ళాము. అక్కడి నుండి మేము తిరుకడియూరులో ఉన్న అమృతకడేశ్వర్ అనే ఆలయం కవర్ చేయాలి. ఆ ప్రదేశానికి డైరెక్ట్ బస్సెస్ లేవు. చిదంబరంకు వెళ్ళి అక్కడ నుండి తిరుకడియూరు చేరుకోవాలి. మొత్తం ఎనభై కిలోమీటర్లు పడుతుంది. మేము చిదంబరం ముందే కవర్ చేసాము, కానీ మధ్యలో వచ్చింది కాబట్టి ఆలయాన్ని దర్శించాము. అక్కడ చాలామంది విదేశీ మహిళలు మరియు పురుషులు వచ్చారు. ఎంతగా అంటే హిందువుల కన్నా విదేశీ విదేశ విదేశాల నుండి వచ్చిన వారే ఎక్కువ మంది ఉన్నారు. మేము అక్కడ నుండి బస్ బస్ ఎక్కి తిరుకడియూరు చేరుకున్నాము. అమృతకడేశ్వర ఆలయం యొక్క స్థల పురాణం చెప్తాను. పూర్వం మృకండ అని ఒక ఋషి తన భార్య మధురమతితో కలిసి ఉండేవాడు. వాళ్లకు సంతానం లేదు. సంతానం కలగడం కోసం శివుడికి మృకండుడు తపస్సు చేశాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై మృకండుడిని, నీకు పదహారు సంవత్సరాలు బతికే మంచి బాలుడు కావాలా, లేకపోతే ఎక్కువ కాలం బతికే చెడ్డవాడు కావాలా అని అడగ అడిగితే మృకండుడు పదహారు సంవత్సరాలు బతికే మంచి బాలుడు కావాలన్నాడు. కొంతకాలం తర్వాత ఆ దంపతులకు ఒక కుమారుడు పుట్టాడు. ఆ కుమారుడికి మార్కండేయ అని పేరు పెట్టారు. చిన్నప్పటి నుంచి తనకు శివుడు అంటే ఎంతో భక్తి ఉండేది. అలా కాలం గడుస్తూ మార్కండేయుడికి పదహారు సంవత్సరాలు వచ్చాయి. ఒకరోజు మార్కండేయుడు శివుడికి పూజ చేస్తుండగా యముడు మార్కండేయుడిని యమలోకానికి తీసుకెళ్లే సమయం ఆసన్నమైందని మార్కండేయుడి దగ్గరకు వచ్చి, నువ్వు నాతో యమలోకానికి వచ్చేయాలి అని చెప్పగా మార్కండేయుడు నేను రాను అని సమాధానం ఇచ్చి శివలింగంని పట్టుకున్నాడు. ఎంత చెప్పినా వినట్లేడని తన యమపాశం అతని మీద విడిస్తే అది మార్కండేయుడికే కాకుండా శివలింగం పట్టుకున్నందుకు పాశం లింగంపై పడింది. అప్పుడు శివుడికి తన మీద తన భక్తుడి మీద యమపాశం విసిరినందుకు ఉగ్రంతో యముడిని తన కాళ్ళతో భూమికి తొక్కాడు. శివుడి మార్కండేయుడికి మరణం సంభవించకుండా ఆపినందుకు కాలసంహారమూర్తి అని పేరు పొందాడు. యముడు లేకపోతే చావు పుట్టుకలు ఉండవు అని ఉండవు కాబట్టి యముడిని క్షమించి మళ్ళీ ప్రాణం పోశాడు. ఈ ఆలయంలో కాలసంహారమూర్తి ఉన్నాడు. ఆలయం చాలా బాగుంది. మేము మళ్ళీ బస్ ఎక్కి తిరుకడియూరు నుండి ఇరవై కిలోమీటర్లు దూరంలో ఉన్న మైలాదురై చేరుకుని అక్కడ నుండి మయూరనాథ స్వామి ఆలయం మరియు ఇంకో మూడు ఇతర ఆలయాలు దర్శించాలి.
మేము మైలాదుతురై చేరుకున్నప్పుడు రాత్రి అయింది కాబట్టి రూమ్ తీసుకొని భోజనాలు చేసుకొని పడుకున్నాము. మరుసటి రోజు తేదీ ఎయిట్ లెవెన్ ట్వంటీ ఫోర్ మేము ఉదయం ఆలయంను దర్శ దర్శనం చేసుకున్నాము. మయూరనాథ స్వామి ఆలయం యొక్క స్థల పురాణం చెప్తాను. పూర్వం కైలాసంలో శివుడికి పార్వతీదేవి కోపం తెప్పించింది. ఆ కోపానికి శివుడు శాపం ఒక ఆడనమలిగా మారమని శాపం ఇచ్చాడు. కోపంలో ఆలోచించకుండా శాపం శాపం ఇచ్చాడు కాబట్టి శాప విమోచనం కోసం ఈ మయూరనాథ స్వామి ఆలయంలో దర్శనం చేసుకోమన్నాడు. పార్వతీదేవి చెప్పినట్టే చేస్తే శాప విమోచనం కలిగింది. తర్వాత మేము లలితాంబికై అనే ఆలయం వెళ్ళాము. అక్కడ మొదటిసారి లలిత నామ స్తోత్రం చెప్పడం జరిగింది. మేము మిగతా మైలాదుతురైలో ఉన్న రెండు ఆలయాలు రంగనాథ స్వామి మరియు దక్షిణామూర్తి ఆలయాలు చూసి రూమ్కు వచ్చేసాము. మేము రూమ్ నుంచి మైలాదుతురై రైల్వే స్టేషన్ చేరుకుని హైదరాబాద్ చేరుకున్నాము. మొత్తానికి ఇది మా ప్రయాణం.